Friends, welcome to serials adda. Friends, ఇక రాబోయే కథలో అయితే ఆనందిని బయటికి తీసుకొని వెళ్తున్న ఆదిత్య. ఇక కథలో అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత చాలా సంతోషంగా ఉంటారు అందరూ. ఆ తర్వాత ఇక శశికాంత్, అమ్మయ్య నా కోడలు అనుకున్నట్టుగానే నా కొడుకుని తన కాళ్ళపైన నిలబడేలా చేసింది. నిజంగా ఆనంది నా కోడలుగా రావడం నా అదృష్టం. అలాగే వాళ్ళిద్దరి మధ్య ప్రేమ కూడా పెరగాలి. అలా పెరగాలంటే వాళ్ళకి ప్రైవసీ ఇవ్వాలి. అందుకోసమే ఇలా ఎప్పుడు ఇంట్లో కాకుండా వాళ్ళిద్దరినీ సరదాగా ఎక్కడికన్నా వెళ్ళమని చెప్తాను. అయినా అలా వెళ్తేనే కదా వాళ్ళిద్దరి మధ్య ప్రేమ అనేది పెరిగేది. ఆదిత్య కూడా తన మునుపటి ప్రేమ జ్ఞాపకాల్ని మర్చిపోయేది. నాకు తెలిసి ఇప్పటికి కూడా ఆదిత్య ఆనందిని ఒక ఫ్రెండ్లా చూస్తున్నాడే తప్ప ఒక భార్యగా చూస్తున్నట్లు నాకు అనిపించడం లేదు. కానీ ఆనంది మాత్రం ఆదిత్య కోసం చాలా చేస్తుంది. అవన్నీ ఆదిత్య ఎప్పుడు అర్థం చేసుకుంటాడో ఏమో అని చెప్పి ఇక ఆదిత్య దగ్గరికి వెళ్తాడు ఇక శశికాంత్. దాంతో ఆదిత్య ఏంటి డాడ్ అని అంటుంటే, నేను నీకు ఒక మాట చెప్తాను ఆదిత్య, నా మాట వింటావు కదా అని అడుగుతాడు. చెప్పండి డాడ్ అని అంటుండడంతో, నాన్న నీకు ఇలా ఈరోజు బాగైందంటే దానికి కారణం ఎవరు అని అడుగుతాడు. దాంతో అలా అడుగుతారేంటి డాడ్, నా భార్య కదా అని చెప్తుండడంతో, మరి నీ భార్య నీ కోసం అంత చేసింది కదా, మరి ఎప్పుడు ఆనందిని అలా ఇంట్లో ఉంచితే ఎలా, తనకు కూడా కాస్త బయటికి వెళ్ళాలని సరదాగా తిరగాలని ఉంటుంది కదా. ఏంటి నాన్న ఇవన్నీ నేను చెప్పాల్సిన అవసరం లేదు, నీకు నువ్వే తెలుసుకోవాలి అని అంటుండడంతో, సారీ డాడ్, నేను అసలు ఆనంది అలా బోర్ ఫీల్ అవుతుందని ఇంట్లో ఒక్కసారి కూడా ఊహించలేకపోయాను. ఇప్పుడే చూడండి నేను ఆనందిని బయటికి తీసుకెళ్తానని అంటాడు. దాంతో ఇక శశికాంత్, నేను ఈరోజు చెప్పాను, కానీ నువ్వు ఆనంది గురించి ఆలోచిస్తూ తనకేం కావాలో తనకన్నా ముందే నువ్వు తనకు కావాల్సినవన్నీ తీసుకొస్తూ ఉండాలి, భర్తగా అది నీ బాధ్యత అని చెప్పి అంటాడు. దాంతో ఇక ఆదిత్య సరే డాడ్ అని చెప్పి ఇక ఆనంది మనం ఈరోజు బయటికి వెళ్దాం రెడీ అవ్వని అంటాడు. ఆనంది ఏంటి ఆదిత్య గారు అని అంటుండడంతో, అది సర్ప్రైజ్ చెప్పను అని అంటాడు. దాంతో ఇక ఆనందిని డేట్కి అయితే తీసుకెళ్తాడు ఇక ఆదిత్య. దాంతో ఇక ఆనంది ఏంటి ఆదిత్య గారు ఈ డెకరేషన్ ఈ బెలూన్స్ ఇవన్నీ ఏంటి అని అంటుండడంతో, నిన్ను సర్ప్రైజ్ చేశాను ఆనంది, ఇక్కడ మన కోసం డేట్ ఏర్పాటు చేశాను అని చెప్తుండడంతో ఇక ఆనంది చాలా సిగ్గుపడుతూ నిజంగా ఆదిత్య గారేనా అని చెప్పి ఇక అలానే చూస్తూ ఉంటే, అలాగే ఆదిత్య ఏంటి ఆనంది అలా చూస్తున్నావని అంటాడు. దాంతో ఆనంది నాకు ఎంత ఆనందంగా ఉందో తెలుసా ఆదిత్య గారు, అది మీతో పాటు ఇలా రావడం అని చెప్పి అంటుంది. ఇక ఆదిత్య అందులో ఏముంది అని చెప్తూ ఉంటాడు. అది మీకు తెలియదు ఆదిత్య గారు, నా భర్తతో ఇలా నేను సంతోషంగా ఉన్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. కానీ మీరు మాత్రం ఇంకా నన్ను ఒక ఫ్రెండ్ లానే చూస్తున్నారని నాకు తెలుస్తుంది. మీకు నా పైన ప్రేమ ఎందుకు కలగడం లేదో నాకు అర్థం కావడం లేదు. మళ్ళీ మనది అగ్రిమెంట్ పెళ్ళని ఏ రోజు నన్ను వెళ్ళిపోమంటారోనని నా మనసులో ఇంకా ఆ ఆలోచన అయితే ఉంది అని చెప్పి అలానే చూస్తూ ఉంటే, హలో ఆనంది, నేను ఇక్కడికి తీసుకొచ్చింది సరదాగా ఎంజాయ్ చేస్తామని, నా వంక చూస్తామని కాదు. ఏంటి ఆనంది, రా డ్యాన్స్ చేద్దామని అంటాడు. ఇక ఆనంది డ్యాన్సా అని అంటుంటే, అవును ఏం నువ్వు డ్యాన్స్ చేస్తావు కదా, అప్పుడంటే నేను నడవలేను కాబట్టి అలా వీల్ చైర్లో కూర్చొని ఉన్నాను, ఇప్పుడు కలిసి డ్యాన్స్ చేద్దాం పదా అని చెప్పి ఇక ఆనంద్ సరదాగా అయితే ఉంటాడు ఆదిత్య. ఇక అదంతా చూస్తూ ఆనంది, నాకు ఇంతకన్నా ఏం కావాలి శివయ్య, నా భర్త ఇలా నాతో ప్రేమగా ఉంటే నాకు చాలా ఉందని చెప్పి చాలా అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.